హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఉల్లిపాయ కర్రీ. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు పదే 10 నిమిషాల్లో ఇలా టక్కుమని చేసేసుకొని ఇలా కమ్మగా తినేయచ్చు. చపాతీ, రోటీ, పుల్కా, రైస్ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి ఉల్లిపాయ కర్రీ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయని ఇలా 4 ముక్కలుగా కట్ చేశానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. నాకు ఈ ఉల్లిపాయలు మెత్తబడటానికి 2 నిమిషాలు టైం పట్టింది. ఇప్పుడు ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ ముక్కల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా రంగు మారాయి కదా, ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు 1 నిమిషం పాటు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు టమాటా ప్యూరీ, 1 టేబుల్ స్పూన్ కారం, టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, 100 ml fresh పెరుగు. మన కూరలకు వాడేటప్పుడు ఎప్పుడు కూడా ఫ్రెష్ పెరుగే వాడుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఒక 3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. 3 నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఒక 100 ml water కూడా పోసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 8 నిమిషాలు ఉడికించుకుందాం. 8 నిమిషాలు అయిపోయిందండి. ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.